దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. దేవాతి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనం ఎంత పాపులమైనప్పుడు కూడా, మనం ఎంత దుష్టులము దుర్మార్గులమైనప్పుడు కూడా తన యొక్క ప్రేమ చేత మన పాపములన్నిటిని కూడా క్షమించాడు. అంటే ప్రభువులో క్షమించేటువంటి తత్వం ఉన్నది. మనం కూడా మన అపరాధములు క్షమించిన ప్రకారము మనం కూడా మన ఎడల చేసినటువంటి వారిని పాపముల నిమిత్తం అంట మనం కూడా ఎదుటి వారిని క్షమించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవతి దేవుడు ఈ భూమి మీద అనేక మంది దేవుడు ఆశీర్వదించాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. నిన్ను ఆశీర్వదించాడంటే, నీకు ధనాన్ని ఇచ్చాడంటే దేవుడు, మనం ఏం చేస్తాం? ధనం ఉంటే మన బిడ్డలకి, మన బిడ్డలకి, మన బిడ్డలకి, మన బిడ్డలకి అని తరతరాలకి సరిపడగా మనం దాచుకుంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీకు ఐశ్వర్యం ఇస్తే ఎదుటివాడికంట మనం ఇవ్వాలి. అదే ప్రేమ చూపించటం, అదే క్షమించటం. ఒకడు ఆకలిగా ఉన్నప్పుడు, అరే వీడు ఆకలిగా ఉన్నాడు అని మనం వాడికి భోజనం పెట్టి వీడిని క్షమించేద్దాం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, భార్య ఇంటి దగ్గర ఉంటే భర్త పనికెళ్ళి వస్తాడు, అయ్యో నా భర్త కష్టపడి వస్తున్నాడని చెప్పేసి ఇంటికి వచ్చేటప్పటికి అన్నీ కూడా సమకూరుస్తుంది. అంటే నా భార్య కూడా అన్నీ కూడా చేస్తుందని భార్య భర్తకి, భర్త భార్య ఒకరికొకరు ప్రేమ కలిగి ఉంటారు, కృతజ్ఞత కలిగి ఉంటారు. లేకపోతే భార్యకి భర్త అవసరం లేకుండా, భర్తకి భార్య అవసరం లేకుండా ఉంటే కృతజ్ఞత కలిగి ఉంటారా? ఉండరు. ఈ దినాల్లో మనందరము కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, ఒకరినొకరు క్షమించేటువంటి ఆ తత్వం ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే ఇక్కడ దేవతి దేవుడు అబ్రహాముని ఆశీర్వదించాడు, ఇస్సాక్ గారిని కూడా దేవుడు ఆశీర్వదించాడు. బంగారము, వెండి, భూములు అనేక విధాలుగా. అయితే ఇస్సాకు వాటిని దాచుకోలేదండి, బావులను తవ్వించాడు, బావులను తవ్వించాడు. మనమైతే ఇంకా దాచుకోవాలి దాచుకోవాలి అనుకుంటా ఉంటాం మనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకోగలుగుతున్నామా? ధనాపేక్ష కలిగి ఉండొద్దన్నాడు కదా. ఇంకా మోషే గారు తన అందాన్ని బట్టి, మోషే పుట్టుకతోనే ఆయన సుందరుడు.
కానీ ఆయనకున్నటువంటి ఆ సుందరమైనటువంటి ఆ రూపంతో తన జాతిని రక్షించుకున్నాడు. ఎస్తేరుకు కలిగినటువంటి సౌందర్యాన్ని బట్టి తన జాతిని రక్షించుకుంది. ఇదేంటి, అందాన్ని బట్టి జాతిని రక్షించేసుకున్నారా? అదే సమయానికి నదిలో స్నానం చేయడానికి వచ్చింది ఆ యొక్క రాణిగారు. చేస్తున్నటువంటి సమయంలో ఫరో కుమార్తె మోషే గారిని చూసింది. ఫరో కుమార్తె ఆ జమ్ము పెట్టి తెరవగానే చక్కగా ఉన్నాడు మోషే గారు. క్షమించింది కాబట్టే అతన్ని తీసుకుని తన బిడ్డగా పెంచింది. ఎస్తేరు కూడా తన అందముతోటి తన జాతిని రక్షించుకుంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి మనం ఏం చేస్తున్నాం? ఒకరిని ప్రేమించేవారిగా, ఒకరిని ఆదరించేవారిగా, ఒకరిని క్షమించే విధంగా మనం జీవిస్తున్నామా? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఒకనొక సమయంలో ఉన్నప్పుడు పరిసయ్యులు వారంతా కూడా కూడుకున్నప్పుడు ప్రభువారు అడుగుతున్నారు, అసలు క్రీస్తుని గూర్చి మీకేమి తోచుచున్నది అని అడిగినప్పుడు వారు అంటున్నారు, క్రీస్తు దావీదు కుమారుడు. ఎవరు అని అడిగినప్పుడు ఆయన ఎవరిని కుమారుడు అని అడిగాను, వారు ఆయన దావీదు కుమారుడు అని చెప్పిరి. దావీదు కుమారుడు, దావీదు కుమారుడు అంటున్నారు. అబ్రహాము కుమారుడు మంచిదే, ప్రభువారు దావీదు కుమారుడే. కానీ దావీదే ఏమంటున్నాడు? యేసుక్రీస్తు నా కుమారుడు అని అంటున్నాడా? అంటలేదు కదా. అందుకని ఏమన్నాడు? నేను నీ శత్రువును నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వన కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను. కీర్తనలో 110వ అధ్యాయంలో 110వ కీర్తనలో ప్రభువు నా ప్రభువుతో చెప్పెను. ప్రభువు నా ప్రభు అంటున్నాడు. క్రీస్తు వారిని ఏమని అంటున్నాడు? నా ప్రభువు. అబ్రహాము కూడా క్రీస్తు వారు ప్రభువే, దావీదు కూడా ప్రభువే. దావీదు కుమారుడు, దావీదు కుమారుడు అనే వారు గొప్పగా చెప్తున్నారు. కానీ ఆ దావీదు మహారాజే ఏమంటున్నాడు క్రీస్తు కొరకు, క్రీస్తు గురించి? ఇదిగో నా ప్రభువు, ప్రభువు నా ప్రభుతో చెప్పాను. అంటే ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా అందుకే అక్కడ ఉంది, నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచే వరకు. దావీదు మహారాజే అంటున్నాడు నా ప్రభువు అని.
అంటే అంత ఉన్నతమైనటువంటి వాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. అసలు దావీదు గారికి, దావీదు కుమారుడు అన్నారు, మంచిది. అసలు దావీదు గారికి క్రీస్తు ప్రభు వారికి అసలు ఈ తేడా చూడండి. నిజంగా మనం నేర్చుకోవాలండి. మనిషి మనిషి అండి. ప్రభువారికి ఉన్నటువంటి మనసు ఎంత సున్నితమైనది, ఎంత మంచి మనసు అండి. దావీదు గారు చివరి క్షణాల్లో, ఆయన మరణ కాలంలో సొలొమోను గారిని పిలిచి ఏమంటున్నాడు చూడండి. ఆయన ఒకటో రాజుల గ్రంథంలో, ఒకటో రాజుల గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, దావీదు గారు చనిపోతున్నటువంటి చివరి క్షణాల్లో ఆయన ఏమంటున్నాడు? సొలొమోను గారిని పిలిచి మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయం మొదటి వచనంలో, దావీదు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను. ఏమని అన్నాడైనా చివరి క్షణంలో? 8వ వచనంలోకి వస్తే, 7వ వచనంలో, 8వ వచనం, మరియు బెన్యామీనుడైన గెరా కుమారుడు బహూరీము ఊరువాడైన షిమి నీ యొద్దనున్నాడు. నేను మహానయమునకు వెళ్ళుచుండగా అతడు నన్ను శపించెను. అబ్షలోము ఎప్పుడైతే హెబ్రోనుకు వెళ్ళి హెబ్రోనుని అబ్షలోము వెళ్తున్నాడని ఎన్ని చేపించుకున్నాడు కదా, పట్టణం మీదకి కత్తివాతకు పడకముందే మనం వెళ్ళిపోదామని దావీదు గారు, అతని సైన్యము వారందరూ కూడా వెళ్ళిపోతారు కదా. ఆ సమయంలో ఈ షిమి అని సమూయేలు గ్రంథంలో మనకి కనబడుతుంది. ఈ షిమి ఏం చేస్తాడు? ఈ షిమి నరాంతకుడా, చీపో చీపో అని రెండవ సమూయేలు గ్రంథము 16 అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఈ షిమి ఏమంటాడు? నరాంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వలనే నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదకి రప్పించనని దావీదు మహారాజుని ఈ షిమి తిడుతున్నాడు, నరంతకుడా, దుర్మార్గుడని. మరలా రాజ్యము ఎప్పుడైతే మరలా వచ్చేసిందో, అబ్షాలోము చనిపోయాడో, ఈ యొక్క షిమి అందరికంటే ముందు వచ్చేసి ఏమనంటాడు? ఇదిగో రాజా, నేను చచ్చిన కుక్కను, చచ్చిన నక్కను, నన్ను క్షమించు, నాకు మరణశిక్ష విధించొద్దు అని సాష్టాంగపడి బతిమాలుకుంటే సరే వదిలే అని దావీదు గారు అంటారు అప్పుడు. కానీ చివరి క్షణంలో దావీదు మహారాజు క్షమించాడా ఈ యొక్క షిమీని? ఏమని అంటున్నాడు ఈయన?
వారిని నిర్దోషిగా ఎంచవద్దు షిమీని. నీవు సుబుద్ధి గలవాడు గనుక వారిని ఏమి చేయవల్లో అది నీకు తెలియను. వాని నెరసిన తల వెంట్రుకలు రక్తముతో సమాధికి దిగచేయము. వాడు చనిపోతున్నటువంటి సమయంలో వాడి వెంట్రుకలు ఎలా ఉండాలంటే రక్తముతో కలిసిపోవాలి. అంటే వాడిని చంపే. చివరి క్షణములో దావీదు గారు చివరి క్షణములో క్షమించలేకపోయాడు షిమీని. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నిజంగా ఆయన ఏమంటున్నాడండి? నిజంగానే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు లూకా సువార్త 23 అధ్యాయంలో యేసు తండ్రి వీరు ఏమి చేయుచున్నారో ఆయన చివరి క్షణంలో సిలువ మీద ఉండి తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు గనక వీరిని క్షమించుడి. అదండి క్రీస్తుకున్నటువంటి తత్వము, మనస్సు, స్వభావము. దావీదు మహారాజు చివరి క్షణాల్లో క్షమించలేకపోయాడు. యేసుక్రీస్తు వారండి చివరి క్షణంలో తండ్రి వీరేమి చేయుచున్నారో వీరిని తిట్టాడంతే. ఈ దినాల్లో కూడా ఎవరైనా సరే భార్య కనుక భర్తను ఏదైనా అనుకోకుండా పొరపాటున ఏదైనా హేళన మాట లేకపోతే తిట్టినా సరే భరించలేరు, క్షమించలేరు మొట్టమొదటి. కానీ వారిని ఏం చేస్తున్నారు? క్షణికావేశంలో చంపేస్తున్నారు కదండి. ఇప్పుడు ఒక వాడికైపోయింది. ఏదైనా ఒక మాట అంటే భార్య భర్తనంటే, భార్య కనుక భర్తనంటే భర్త భార్యని చంపేస్తున్నాడు. భర్త కనుక భార్యనంటే భార్య భర్తను చంపేస్తుంది, బిడ్డలు చంపేస్తున్నారు. క్షమించేటువంటి ఆ తత్వం లేదండి వీరికి. ప్రియ సహోదరి సహోదర, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. పేతురు గారు అడుగుతున్నారు యేసుక్రీస్తు వారిని, అయితే నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు క్షమించాలంటే 77 టైమ్స్, అంటే 75 ఏళ్ళు. అంటే మనం చనిపోయేంత వరకు కూడా క్షమిస్తూనే ఉండాలండి. కానీ ఈ దినాల్లో క్షమించకపోవటం వలన రోజులు, నెలలు, సంవత్సరాలు, చివరికి చనిపోయిన తర్వాత కూడా వారు క్షమించలేకపోతున్నారు. కక్ష, పగ, ఆ ద్వేషాలు అలాగే ఉంటున్నాయి. కానీ చివరి క్షణంలో కూడా క్రీస్తు వారు తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక క్షమించుడి. అందుకే మన పాపలు మనం ఒప్పుకునేలా ఆయన నీతిమంతుడు, నమ్మదగిన దేవుడు కనుక మన పాపలను క్షమిస్తాడు. ఆయన మనల్ని నీతిమంతులుగా చేస్తానన్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఒక ధనవంతుడు ఉన్నాడంటే తన బిడ్డల్నే ధనవంతుడు చేసుకోవాలనుకుంటాడు. కానీ మన దేవుడు మన పాపలను ఒప్పుకుంటే మనల్ని కూడా నీతిమంతులుగా చేస్తానంటున్నాడు, మనల్ని కూడా ఆయన బిడ్డలుగా చేస్తానంటున్నాడు అండి. ఎంత గొప్ప భాగ్యం అండి. క్షమించేటువంటి ఆ మనసు కనుక మనకు ఉండినట్లయితే చివరి క్షణంలో ఆయన క్షమించాడు.
చూడండి, లూకాసువార్తలోనే 16 అధ్యాయంలో మనం చూస్తే, ఇక్కడ లూకాసువార్త 16 అధ్యాయంలో, మరియు ఆయన శిష్యులతో ఇట్లనెను, ఒక ధనవంతుని యొద్ద ఒక గృహ నిర్వాహకుడు ఉండెను. ఒక ధనవంతుని యొద్ద ఒక గృహ నిర్వాహకుడు ఉన్నాడు. అయితే ఈ గృహ నిర్వాహకుడు కొంచెం తప్పిదములు చేశాడు, అన్యాయంగా డబ్బును సంపాదించాడు. ఈ దినాల్లో కూడా ఏం చేస్తారు? ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా అన్యాయంగా సంపాదనే చేస్తే అది గృహ నిర్వాహకుడికి తెలిసింది. చూడండి, కొంతమంది మేనేజ్మెంట్ చేస్తారు. మేనేజ్మెంట్లో చేస్తున్నప్పుడు దొంగ బిల్లులు పెట్టేయటం ఇష్టానుసారంగా చేస్తూ ఉంటారు. ఇలాగా ఈ గృహ నిర్వాహకుడు చేసినటువంటి పని గృహ యజమానికి తెలిసింది. తెలిసినప్పుడు వాడిని పిలిపించి, నీ గృహ నిర్వాహకత్వపు లెక్క అప్పగించము, నీవు ఇక మీదట గృహ నిర్వాహకుడై ఉండవల్ల కాదని వానితో చెప్పాను. అప్పుడు అయ్యో, నేను ఎక్కడికి వెళ్ళాలి, నేను అడుక్కోలేనే, నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని అతనికి ఆలోచన వచ్చి ఏం చేశాడంటే, ఎవరైతే కనుక తన యజమానిలో రుణస్థులు అంటే అప్పిచ్చి ఉన్నాడో, తన యజమాని దగ్గర నుంచి ఎవరికైతే అప్పిచ్చాడో వారిని పిలిపించి ఏమంటున్నాడు చూడండి. లూకాసువార్త 16 అధ్యాయం 5 వచనంలో, తన యజమానిని రుణస్థులలో ఒక్కొక్కరిని పిలిపించి, నీవు నా యజమానికి ఎంత అచ్చి ఉన్నావని మొదట వాడిని అడిగాను. నా యజమానికి నువ్వు ఎంత అప్పు అంటే 100 లీటర్లు నూనె తీసుకున్నానయ్యా. ఏమన్నాడు? 50 మణుగులు వాడు నూనె, 100 మణుగులు నూనె, 100 మణుగులు నూనె తీసుకున్నానంటే, అవునా, నువ్వు చాలా పేదవాడుకున్నావు కదా, సరే ఆ చీటీ అది అని చెప్పేసి 50కి రాసుకో, 50 లీటర్లను రాసుకో. మళ్ళీ ఇంకొకరిని పిలిచాడు, నువ్వేం తీసుకున్నావంటే, ఇదిగో నేను 100 తూములు గోధుమలు, 100 కేజీలు గోధుమలు తీసుకున్నానయ్యా, 100 కేజీలు 100 తూములు అన్నప్పుడు వీడిని చూస్తే వీడు పర్వాలేదు కొంచెం కట్టగలడని వాడికి సరే 80 కట్టు అంటే, కొంతమంది అన్యాయంగా సొమ్ము సంపాదించిన ఎవరికి పెట్టని వారు. కానీ దేవుని యొక్క వాక్యం అన్యాయపు సిరి వలన స్నేహితులు సంపాదించుకోమంటున్నాడు. ఎప్పుడైతే ఈ విధంగా చేశాడంటే వీడు క్షమించాడు. నువ్వు 100 కేజీలు ఇవ్వాలి కదా, 80 కేజీలు ఇవ్వు అంటే క్షమించాడు. ఈ దినాల్లో మనం కూడా ఎవరైనా మన దగ్గర డబ్బులు తీసుకున్నారు కూడా రాచి రంపాలు పెట్టేస్తాం అడిచ్చే వరకు. 10, 20, 100, 10,000, 5,000. కానీ సరే ఎంత ఇచ్చావు? 10,000 ఇచ్చావు, నీకు 5,000 ఇచ్చాడా, 6,000 ఇచ్చాడా, తీసుకుని సర్లే వీడు ఎలా పోతున్నాడని క్షమించటం, అది క్షమించటం. మనమేమనుకుంటాం క్షమించటం అంటే ఎవరైనా తిడితే మనల్ని ఏదైనా అంటే సర్లే నన్ను తిట్టాడు కదా క్షమించేస్తాను అనుకుంటా. అది కాదు క్షమించటం అంటే ఇది. అయ్యో అలాగని అప్పులు ఇచ్చినవి వదిలేసుకోమని కాదు. కొంతమంది ఉంటారు సర్లే క్షమించేద్దాం, ఆ క్షమాపణ ఉండాలి. కింద చూసినట్లయితే వేరొక ధనవంతుడు ఉన్నాడు.
ధనవంతుడు ఒకడు ఉండెను, 19వ అధ్యాయం. అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండెను. లాజరు అని ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండిన వాడి ధనవంతుని ఇంట వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడి రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొని గోరెను. కనీసం పాపం కురుపులతో ఉన్నాడు, తినటానికి తిండి కూడా లేదు. బల్ల మీద నుండి కింద పడుతుంటే రొట్టె ముక్కలు తిన్నాడు. అయ్యో నువ్వు ఆకలిగా ఉన్నావయ్యా, ఇదిగో ఈ రొట్టె తిను అని ఏమన్నా వాడి యొక్క దరిద్రాన్ని బట్టి, దారిద్ర్యాన్ని బట్టి, వాడి పరిస్థితిని బట్టి క్షమించి నిజంగా ఏమన్నా ఒక రొట్టెనిచ్చాడా ఈ ధనవంతుడు? ఇవ్వలేదు. ఇతడు క్షమించలేదు లాజర్ని. నువ్వు క్షమింపబడితే, నువ్వు క్షమిస్తే నువ్వు కూడా క్షమింపబడతావు. అందుకే సామెతల గ్రంథంలో మంచి వాక్యం ఉన్నదండి, దేవుని యొక్క వాక్యం. ఇది అయిన తర్వాత చూడండి, అప్పుడు 24, తండ్రి అయిన అబ్రహామా నా ఎందుకు కనికరపడి, అసలు నువ్వు కనికరపడలేదు లాజర్ మీద, నీ మీద ఎలా కనికరం వస్తుంది? అదేనండి, నువ్వు ఒకరిని క్షమిస్తే నీవు కూడా అదే పొందుకుంటావు. నా మీద కనికరపడు, నువ్వు కనికరించలేదు. తన వేలు కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము అంటున్నాడు. నువ్వు కనీసం త్రాగటానికి మంచినీళ్ళు ఇవ్వలేదే, కనీసం ఒక రొట్టె ముక్కను ఇవ్వలేదే, అతను నువ్వు క్షమించలేదే, నువ్వెలాగ క్షమింపబడతావో? నువ్వెలాగ కనికరింపబడలేదు, నువ్వెలాగ కనికరించబడతావో? ఒకరిని కనికరించలేదు, నువ్వు లాజరును కనికరించలేదే. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 24వ వచనంలో చూస్తే, సామెతల గ్రంథము 11వ అధ్యాయము 24వ వచనంలో దేవాతి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వెదజల్లి అభివృద్ధి పొందేవారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. వెదజల్లుతారు కొంతమంది, ఇచ్చేస్తారండి అలాగే వాళ్ళ చేతులు అలాగ ఇచ్చేస్తూ ఉంటారు కొంతమంది. ఎవరికి? లేని వారికి, పేదవారికి, అయ్యో ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చెయ్యాలి. కానీ కొంతమంది ఇలా బిగబట్టుకునే ఉంటారు. వాళ్ళ ఇబ్బందులు ఎన్ని వచ్చినా సరే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నీవు ఇదిగో నీవు క్షమించలేదు ఇరుకులో ఉన్నటువంటి వారిని, ఆపదలు ఉన్నటువంటి వారిని, అనారోగ్యంగా ఉన్నటువంటి వారిని నువ్వు క్షమించలేదు. ఒక 1000 రూపాయలు ఇచ్చి అయ్యో వీడి పరిస్థితి బాగాలేదు క్షమించు, రేపటి దినాన్ని దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఎంత గొప్ప భాగ్యం అండి దేవుడు మనల్ని క్షమించినట్లయితే. ఇదిగో వెదజల్లి అభివృద్ధి పొందేవారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి ఇచ్చేవారు కలరు, ఔదార్యము గలవారు పుష్టినందుదురు, నీళ్లు పోయేవారికి నీళ్లు పోయబడును. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒకరికి నీళ్లు పోస్తున్నావా? నీకు కూడా నీళ్లు పోయబడతాయి.
ఒక సాక్ష్యము, ఇది ఒక చరిత్ర. అమెరికాలో అనుకుంటాను, ఇది నేను విన్నాను, ఇది అమెరికాలో యూట్యూబ్లో ఉంటుంది. ఒక యవ్వనస్తుడు త్రాగటానికి నీళ్లు లేవు, ఆకలితో ఉన్నాడు, తిరుగుతున్నాడు. ఇంటింటికి వెళ్ళి అయ్యో నాకు కొంచెం మంచినీళ్ళు అంటే ఎవరు ఇవ్వలేదు. కానీ ఒక యవ్వనస్తురాలు, 30 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక స్త్రీ, పాలు ఉన్నాయి, ఆమె రేపటికని పాలుంచుకుంటే అయ్యో తనకి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ రాత్రికి రేపు పొద్దునకి నాకు లేకపోయినా పర్లేదని పాలు తీసుకొచ్చి ఇచ్చింది. తాగాడు, ఆమెని గమనించాడు. ఆమె యొక్క ఇక్కడ మణికట్టుక దగ్గర పుట్టుమచ్చ ఉంది. వెళ్ళిపోయారు. కొన్ని సంవత్సరాలు గతించిపోయినాయి. అతను ఒక పెద్ద డాక్టరు. ఒకానొక దినాన ఆమె భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు హాస్పిటల్లో వైద్యం చేసి ఆపరేషన్ చేస్తే, ఆపరేషన్ చేస్తున్నప్పుడు చూశాడు. ఆమె దగ్గరలే ఆయన రాశాడు, ఇదిగో ఒక గ్లాసు పాలకి 4 లక్షలు 10 లక్షలు మొత్తం మీద 1 glass of milk paid total bill అని చెప్పేసి చీటీ రాసి పంపించాడు. ప్రియ సోదరి సోదర, ఏది విత్తుతావో అదే కోస్తావు నువ్వు. నీవు నీళ్లు పోసావా? ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీళ్లు పోయే వారికి నీళ్లు పోయబడును, ధాన్యము బిగబట్టి వారిని జనులు శపించెదరు, దానిని అమ్మువాని తల మీదకి దీవెన వచ్చును. నీవు నీళ్లు పోస్తే నీకు కూడా నీళ్లు పోస్తారు. ఇక్కడ ధనవంతుడు కనికరించలేదు లాజర్ని, ధనవంతుడు లాజర్ని క్షమించలేదు. అయ్యో తన దారిద్ర్యం సర్లే పోని తిన్ని అనుకున్నాడా? లేదు. మరి నువ్వెలాగ ఇప్పుడు కనికరింపబడతావు? అతనికి మంచి నీళ్ళు ఇవ్వలేదే, నువ్వు నీళ్లు పోయలేదు, నీకు నీళ్ళు ఎలాగ పోయబడతాయి? ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా ఈ దినాల్లో క్షమించడం అంటే మనల్ని ఎవరో తిట్టారు సర్లే క్షమించేద్దాం, అది కాదు క్షమాపణ. బైబిల్ గ్రంథంలో చెప్పబడుతున్నటువంటి క్షమాపణ, క్షమ. ఒకరు ఆపదలో ఉన్నారా, ఒకరు ఆకలిగా ఉన్నారా, అయ్యో వీడి ఆకలిని బట్టి వీడిని క్షమించేద్దామని ఒక ముద్ద పెట్టామంటే, ఇదిగో నీకు 2 వస్త్రాలు ఉన్నాయి, అరే వీడికి సరైనటువంటి బట్టలు లేవు, సర్లే ఒక జత బట్టలు ఇచ్చి వీడిని క్షమిందాం, అదండి క్షమాపణ. ఆ విధంగా క్షమించినట్లయితే దేవుడు ఎంత సంతోషిస్తాడండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం అట్టి రీతిగా మనం ఉన్నామా? చూడండి, మనం అనేకసార్లు విన్నాం. చివరిగా అబ్రహాము యాకోబు గారి కుమార్తె అయినటువంటి దీనా షెకెము ప్రాంతానికి వెళ్ళింది అందాలు చూడడానికి. ఆ షెకెము పరిపాలిస్తున్నటువంటి యవ్వనిస్తున్నటువంటి ఆ షెకెము ఆమెని పాడు చేశాడు. అయితే కొంతమంది ఈ దినాలు చూడండి, పాపం పురుషుడైన స్త్రీ అయినా పాడు చేసి పారిపోతారు, చంపేస్తారు. కానీ ఇతడు అలా చేయలేదు.
ఆమెను పాడు చేసినా సరే ఆమెని వివాహం చేసుకుంటానన్నాడు. అయితే యాకోబు గారు క్షమించారు. అయితే లేవి సిమియోన్లు ఏం చేశారు? సున్నతి చేయించుకోవాలని కపటోపాయం పన్ని ఆ మూడో రోజున బాధపడుతుంటే వారందరినీ కూడా చంపేశారు. నిజంగా ఈ యొక్క లేవి క్షమాపణ పొందుకున్నాడండి. కానీ సిమ్యోను చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా క్షమాపణ లేదండి, క్షమించేటువంటి గుణం లేదు సిమ్యోనికి. అందుకే సిమ్యోను యొక్క గోత్రము వీరు అభివృద్ధి పొందలేదు, ఆశీర్వదించబడలేదు, అసలు ప్రవక్తలే రాలేదు సిమ్యోని యొక్క గోత్రంలో నుంచి. యోసేపు గారు గోత్రాన్ని దేవుడు బహుగా ఆస్వాదించాడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే సంఖ్యాకాండంలో చూస్తేనేమో వీరు బాగా ఆస్వాదించాడు. ద్వితీయోపదేశ కాండంలో చూస్తే అసలు వీరు ఆస్వాదించబడ్డారు. కానీ అసలు సిమ్యోను గురించే లేదు. ఎందుకు? క్షమింపబడలేదు. సిమ్యోను సంఖ్యాకాండం 1వ అధ్యాయము 21వ వచనం, సిమ్యోను పుత్రుల వంశావళి ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ కనబడుతుంది. తమ తమ వంశములో తమ తమ పితరుల కుటుంబంలో 25 ఏండ్లు మొదలుకొని పైపురం కలగ నేను సేనగా వెళ్ళువారు అందరూ పెద్ద సంఖ్య తెలియచెప్పగా సిమ్యోను గోత్రంలో లెక్కింపబడిన వారు 59,300 మంది. కానీ 26 అధ్యాయంలోకి వచ్చేటప్పటికి సంఖ్యాకాండం సకానికి సగం పడిపోతుంది. సకానికి సగం అంటే ఆశీర్వదింపబడలేదు, క్షమింపబడలేదు వీరు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలంలో మనం ఒకరిని క్షమించే విధంగా ఉన్నామా? అయ్యో వీడికి పాపం తినటానికి లేదు, తాగటానికి లేదు, అయ్యో ఇతని కుటుంబాన్ని నడిపించుకుంటానికి కూడా ఇతని దగ్గర ఏమీ లేదని క్షమించి ఏదైనా మనం సాయం చేయాలండి. అంతేగాని ఏదో ప్రార్థన చేసి దేవుడే చూసుకుంటాడులే అని చెప్పటం కాదని, మనం ఒకరికి మేలుకరంగా ఉండాలి, ఒకరికి సాయం చేసే విధంగా ఉండాలి. అది క్షమించటం. ధనవంతుడు ఇక్కడ క్షమించలేదు. ఇంకో గృహ నిర్వాహకుడైతే రుణస్తుల్లో ఉన్నటువంటి వారిని పిలిపించి వారిని క్షమించాడు. ఇదిగో నువ్వు 100 మణుగులు నూనె తీసుకున్నావా, 50 కట్టు, క్షమించాడండి. కానీ మనం ఇదే నెలలో ఎవరైనా ఒక్క రూపాయి చేత రాచి రంపాలు పెట్టి చంపేస్తున్నాం, సూసైడ్ చేసుకునేలాగా చేసేస్తున్నాం మనం. అయ్యో 10,000 ఇచ్చిన వీడికి సర్లే, ఆడు 9,000 ఇచ్చాడా పోనీలే ఇంకెవలా పోతున్నాడు అని మనం క్షమించినట్లయితే దేవుడు మనల్ని ఎంతగానో ఆస్వాదిస్తాడు. ఈ దినాల్లో కనుక మనం ఆ క్షమించేటువంటి గుణాన్ని మనం కలిగి ఉండినట్లయితే, నువ్వు నీళ్లు పోసినట్లయితే నీకు కూడా నీళ్లు పోస్తారు, నువ్వు కనికరింపబడినట్లయితే, నువ్వు కనికరించినట్లయితే నీవు కూడా కనికరింపబడతావు. నువ్వు ఏది విత్తితే అదే కోస్తావు. ఇదిగో చివరి క్షణాల్లో దావీదు గారు షిమీని క్షమించలేకపోయాడు, చంపే అన్నాడు.
కానీ యేసుక్రీస్తు వారు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. ప్రియ సోదరి సోదరులారా, మాటతో కాదు, క్రియల ద్వారా ఒకరికి సహకరించేవారుగా మనం ఉండినట్లయితే అది నిజమైనటువంటి క్షమాపణ. క్షమించటం, ఒకరికి సహాయం చేయటమే. వారి దారిద్ర్యాన్ని చూసి దేవుడు మనకి ఇచ్చాడంటే దాచుకుని పెంచుకోమని కాదు, మనకున్న దాంట్లో ఎదుటివాడికి, లేనివాడికి మనం కొద్దిగా మనం ఇచ్చినట్లయితే, ఒక ముద్ద పెట్టినట్లయితే, 10 రూపాయలు ఇచ్చినట్లయితే, అయ్యో వాడి దారిద్ర్యాన్ని నువ్వు క్షమించావు, దేవునికి ఇచ్చినట్టుగా నువ్వు పేదలకు ఇస్తే అది దేవునికి ఇచ్చినట్టుగా ఉన్నాడు. నువ్వు ఆ విధంగా నువ్వు చేయగలుగుతున్నావా? ఎంత ఉన్నా నీకు ఆశ తీరట్లేదేమో. ఇదిగో ధనాపేక్ష కలిగి ఉండొద్దన్నాడు. ఒకరు క్షమించేటువంటి ఆ మనసు కలిగి ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించుడుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవి, ఈ దినాన్ని ప్రభా, మేము ఒకరిని క్షమించే విధంగా ప్రభా, ఏదో ఎవరో మమ్మల్ని తిడితే, మా మీద నిందలు వేస్తే, మమ్మల్ని అవమానిస్తే ఏదో క్షమించేసామని కాదు కానీ ప్రభా, ఒకరు లేని స్థితిలో ఉన్నప్పుడు ప్రభా, వారి పరిస్థితులు మేము చూసినప్పుడు వారికి మేము సహకరించే విధంగా ప్రభా, ఆ మనసును, ఆ క్షమించేటువంటి గుణాన్ని మేము కూడా కనికరించే విధంగా ప్రభా, వారికి నీళ్లు పోసే విధంగా ప్రభా, మాకు సహాయం దయచేసి నీ కృపను భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.